హైదరాబాదులోని నాగోల్ పరిధిలోని అల్కాపురి కాలనీలో RK రుద్ర చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్ managing director Kalluri Raj Kumar నేతృత్వంలో నాలుగవ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ కల్లూరి రాజ్ కుమార్ మాట్లాడుతూ, 2021 సంవత్సరం 16వ తారీఖు ఈ కంపెనీ ప్రారంభించామని, 120 మందితో ప్రారంభమైన ఈ కంపెనీ నేడు 86 సబ్స్క్రైబర్లు విజయవంతంగా ముందుకు వెళుతుంది. RK రుద్ర కంపెనీలో ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం కృషి చేస్తానని తెలిపారు.
హైదరాబాద్లో ఈస్ట్ యాదవ్ నగర్ కాలనీ, అల్కాపురి కాలనీ లోపల 16th March 2021లో మన కంపెనీ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పుడు ఒక 122 మందితో స్టార్ట్ అయిన ఈ కంపెనీ 806 మంది సబ్స్క్రైబర్స్, సక్సెస్ఫుల్ సబ్స్క్రైబర్స్తోని మేము ముందుకెళ్తున్నాము. ఈ విధంగా మేము సబ్స్క్రైబర్స్ యొక్క ఆదరాభిమానాలు, వాళ్ళ మన్ననలు తీసుకుంటూ ముందుకు సాగుతూ ఈ కంపెనీ నడుపుతున్నాము. దీంట్లో ఉండేవాళ్ళు మొత్తము నా ఫ్యామిలీ మెంబర్స్, RK రుద్ర ఫ్యామిలీ మెంబర్సే. వీళ్ళందరి గురించి నేను సర్వదా కృషి చేస్తాను.